తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు దీవించునుగాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం మనం చూసినట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీర్చును. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీర్చును. ఈ వాగ్దానం మీ జీవితాల్లో ప్రభు నెరవేర్చునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన ప్రతి ఇంటిలో కూడా కొన్ని అవసరతలు ఉంటాయి. దేవుడు మన ప్రతి అవసరతను కూడా ఆయన తీరుస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధంగా చూస్తే ఆయన గాలిని మనకి ఇస్తున్నాడు, సూర్యరశ్మిని మనకు అనుగ్రహిస్తున్నాడు, నీరుని, ఇవన్నీ కూడా మనకి ఉచితంగానే దేవుడు మనకి ఇస్తున్నాడు. దాంతోపాటు దేవుడు మనకు కావాల్సిన అన్నీ కూడా ఆయన మనకు సిద్ధపరిచి ఉంచాడు. అది క్రీస్తు యేసు నందు దేవుడు నీకు నీ ఇంటిలో కలిగిన ప్రతి అవసరతను ఆ దేవుడు తీరుస్తాడు. ఆ యొక్క తల్లి, ఆ కుటుంబం చాలా భయభక్తులు కలిగిన కుటుంబం. అయితే అతను ఆ కంపెనీలో అతనికి ఉద్యోగం లేదు, మెకానిక్ పనిచేస్తూ ఉండేవాడు. అతను పని ఎత్తుక్కుంటా వెళ్తూ ఉన్న సమయంలో రోడ్డు పక్కన ఒక కారు ఆగి ఉంది. ఆ కారు ఉన్నప్పుడు ఆయన వెళ్తూ చూశాడు, ఆమె కారులోనే ఉంది. ఆ దేశంలో బయటకు వస్తే ప్రమాదమని కారులో గ్లాసులు వేసుకుని ఆమె ఫోన్ చేస్తూ ఉంది కారు ఓనరు. అప్పుడు ఆయన, మేడం ప్రాబ్లం ఏంటని అడిగాడు. అప్పుడు ఆమె ముందు ఆలోచించింది ఇతను ఎవరోనని. మేడం చెప్పండి, నేను రిపేర్ చేస్తానన్నాడు. సరే పలానా ప్రాబ్లం వచ్చిందంటే, సరే మీరు కారులోనే కూర్చోండి అని ఆ కారు బానెట్ ఓపెన్ చేసి అనేది మెకానిక్ చేశాడు. అద్భుతంగా కారు స్టార్ట్ అయిపోయింది. అప్పుడు వెంటనే ఆమె గ్లాస్ తీసి, thanks బాబు, ఈ సమయంలో ఎవరు వస్తారని భయం వేసింది, అందుకే కూర్చుని నేను మెకానిక్ కోసం ఫోన్ చేస్తున్నాను, అతను రాలేదు, నడి రోడ్డు మీద కారు ఆగిపోయింది అని చెప్పేసి అని ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి, ఎదుగో నువ్వేం చేస్తావు అని అడిగినప్పుడు నీకు మెకానిక్ చేస్తానమ్మంది. సరే నువ్వు నన్ను కలవమని చెప్పేసి అని కారు వేసుకుని వెళ్ళిపోయింది ఆమె. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మధ్యాహ్నం టైం అయింది. ఒక టీ షాప్ దగ్గర ఆగింది.
టిఫిన్ షాప్ దగ్గర ఆగింది. ఆగినప్పుడు ఆమె టిఫిన్ షాప్లో ఆమె ఒక తల్లి ఉంది అక్కడ. ఆమె నిండు గర్భవతిగా ఉంది. అయితే అమ్మ టిఫిన్ ఏమైనా ఉందా అని అడిగితే, అమ్మ చివరికి కొంచెం ఇడ్లీ మాత్రమే ఉంది, ఇంకేమీ లేదంది. సరే అది పెట్టమ్మా అంది. ఆ తర్వాత తిన్న తర్వాత ఆమె ఒక 500 నోటు ఎంత ఇచ్చినట్టుంది. ఇస్తే, అమ్మ చిల్లర లేదమ్మా, అంత వ్యాపారం జరగలేదు చిన్న షాప్ కంటే, సరే పక్కకి వెళ్ళి చిన్న మార్చుకొచ్చేయమ్మ, నా దగ్గర లేదు అని అంది. సరే ఆమె ఆ యవనస్తురాలు ఆమె కొంచెం గర్భవతిగా ఉంది. వెళ్ళి మార్చోటకి వెళ్ళి వచ్చింది. వచ్చే వరకు ఏమి లేదు, ఏమో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె ప్లేట్లు అయితే తీస్తూ ఉంటే ఆ ప్లేట్ కింద ఒక డబ్బు కట్ట ఉంది. ఆ డబ్బు కట్ట పేపర్ పెట్టుంది. అమ్మ నువ్వు గర్భవతిగా ఉన్నావు, నీ పరిస్థితి చూస్తుంటే చాలా కొంచెం దయానీయంగా ఉంది, చాలా అవసరతలు ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఇదిగో ఈ 10,000 రూపాయలు మీరు వాడుకోండి అని అక్కడ రాసి పెట్టి వెళ్ళిపోయింది. ఆమె కన్నీళ్ళతో దేవుని స్తుతించింది. భక్తిపరమైన కుటుంబం. సాయంకాలం వచ్చారు. ఈ భార్య ఎదురు చూస్తున్న భర్త కోసం ఆమె ప్రార్థన చేస్తుంది. వచ్చాడు. వచ్చిన తర్వాత, ఏమండి ఈరోజు దేవుడు ఎంత అద్భుతం చేశాడో తెలుసా అని అంది. ఏం చేశాడు అంటే, ఏం లేదండి, ఇలా టిఫిన్ షాప్ దగ్గరకు ఒక ఆమె వచ్చింది, ఒక మేడం గారు వచ్చారు, చిల్లర లేదా టిఫిన్ చేశారు, జరిగిందంతా చెప్పింది. ఒక 10,000 రూపీస్ ఆ ప్లేట్ కింద పెట్టేసి వెళ్ళిపోయిందండి, అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇది కార్డు కూడా ఇచ్చిందట. అప్పుడు ఆయన అన్నాడు, ఎలా ఉంటుంది ఏ కారు అంటే, అప్పుడు చెప్పాడు, పలానా కారు అండి, ఆ పలానా ఇలాగ ఉంటుందండి ఆ మేడం గారు అంటే. అప్పుడు అన్నాడు, ఆమె చూసి, ఉదయమే నేను ఆమె కారుకి నేను రిపేర్ చేశాను, ఆమె ఇదిగో ఈ విజిటింగ్ కార్డు కూడా నాకు ఇచ్చింది, నన్ను కలవమందని చెప్పేసి అంది. నేను అక్కడ దేవుడి కొరకు నేను భయముతో ఆమె రోడ్డు మీద ఉంటే ఆమెకి నేను హెల్ప్ చేశాను, కానీ దేవుడు ఈ విధంగా నీకు సహాయం చేశాడు, ఈ విధంగా మన దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పి అని వాళ్ళిద్దరు కలిసి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అక్కడ డెలివరీ కావాల్సినటువంటి ఆ ధనాన్ని దేవుడు ఆ బిడ్డలకు అనుగ్రహించాడు. తర్వాత రోజున ఆయన ఆ విజిటింగ్ కార్డు తీసుకుని వెళ్తే ఆమె పెద్ద ఒక షోరూమ్ కంపెనీకి, అనగా ఇక మోటార్ వెహికల్స్, కార్లు, అది పెద్ద కంపెనీకి యజమానురాలు ఆమె. ఆ కంపెనీలో అతనికి జాబునిచ్చింది. ఆ కుటుంబాన్ని దేవుడు ఆస్వాదించాడు. దేవుని స్తోత్రం కలిగిన. తన బిడ్డల యొక్క అవసరతలు ఎరిగినవాడు. ఒక పక్క ఉద్యోగం వచ్చింది, ఒక పక్క ఇంట్లో అవసరత తీర్చింది. వాళ్ళు దేవుడి మీద ఆధారపడ్డారు, దేవుడి వైపే వాళ్ళు నమ్మకంగా బ్రతికారు. దేవుడు వాళ్ళని చూశాడు, వాళ్ళ అవసరతను తీర్చాడు. ఈరోజు నీ యొక్క అవసరతను కూడా దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. నీ బిడ్డలకు కావాల్సిన అవసరత, నీ ఇంట్లో కావాల్సిన అవసరత, ఈరోజు నా అప్పుల విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, దేవుడి వస్త్రాల విషయాల్లో, ఏమి తిందమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అని నువ్వు చింతపడద్దు. ఎందుకంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు, నీకు కావాల్సిన అన్నీ కూడా ఆ దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలిగనగా ఆ కావాల్సిన అన్నీ కూడా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ దేవుడి మీద మనం ఆధారపడాలి, ఆ దేవుడి మీదే మనం విశ్వాసం ఉంచాలి. ఈరోజు మన జీవం కలిగిన దేవుడు అదే చెప్తూ ఉన్నాడు. ఆయన ఏలియాకి దేవుడు కాకుల ద్వారా తన అవసరతను తీర్చిన వాడైన ఈరోజు నీ అవసరత కూడా తీరుస్తాడు. నీ ప్రతి అవసరతను దేవుడు యేసుక్రీస్తు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరతను తీరుస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఆ దేవుడి మీద ఆధారపడి ఉండాలి. మత్తయి సువార్తలో మనం 17 అధ్యాయంలో మనం చూసినట్లయితే 36వ వచనంలో అక్కడ ఒక ఆయన వచ్చి మీ బోధకుడు పన్ను కట్టడా అని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ ఇంట్లో పన్ను కట్టలేదు, శిస్తు వసూలు చేసే వాళ్ళు వచ్చారు. వీళ్ళు తర్జన భర్జన అవుతున్నారు, మనం ఎలా చేయాలి, వల్ల వదిలిపెట్టి వచ్చేసాం కదా, దేవుని వెంబడించాం కదా, మనం ఇక్కడ మన షెకేలు అరషెకేలు పన్ను కట్టాలి అని తర్జన భర్జన అవుతుంటే యేసు ప్రభు అన్నాడు, శిష్యులతో వచ్చి అన్నాడు, ఆయన ఆ సంగతి ఎత్తి అలా మాట్లాడకుండానే మీరు పన్ను కట్టాలి కదా అన్నాడు. అప్పుడు అన్నాడు, సముద్రంలోకి వెళ్ళి నీవు గేలమై వెళ్ళినప్పుడు మొదటగా వచ్చిన చేప ఉంటుంది. ఆ చేప నోట్లో ఒక షెకేలు ఉంటుంది, అది తెచ్చి నాకు మీకు పన్ను కట్టండి అన్న ప్రభు అంటాడు. దేవుని స్తోత్రం. వాళ్ళ అవసరతలన్నీ కూడా ప్రభు తీర్చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు కష్టపడు, ఆ కష్టాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఒక మార్గాన్ని చూపిస్తాడు. నీ ఇంటిలో నీ ఉన్న ప్రతి అవసరతను తీరుస్తాడు. యేసు క్రీస్తు మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరతను, ఈరోజు నువ్వు కలిగి ఉన్న అవసరత ఏంటో ఆ దేవుడికి తెలుసు. ఆ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి, ఆ దేవుడి సన్నిధిలో నువ్వు ప్రయత్నం చేయి, నువ్వు కష్టపడు, ఆ దేవుడు నీ ప్రతి అవసరతను తీర్చునుగాక. ఆమేన్. తండ్రి, ఈరోజు నీ వాక్యం విన్న నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి ప్రతి అవసరతను మీరు తీర్చండి. ఆర్థికంగా ఆయా ఆశీర్వాదకరంగా ఏమేమి ఉన్నారో ఆ అవసరాలు అన్నీ కూడా తీర్చి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.